ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ మరణంపై కుటుంబ సభ్యులు అనుమానాలు వ్యక్తం చేశారు. తన తండ్రిని కావాలనే యాక్సిడెంట్ చేసి చంపేశారని ఆరోపించారు సాబ్జీ తనయుడు. ఈ యాక్సిడెంట్ పై సీఐడీ విచారణకు డిమాండ్ చేస్తున్నారు. మరొక వైపు తన తమ్ముణ్ణి రెక్కీ చేసి చంపేశారని ఆరోపిస్తున్నారు సాబ్జీ అన్నయ్య. నిందితులకు కఠిన శిక్ష పడేలా పోలీసులు సమగ్ర దర్యాప్తు చేయాలని డిమాండ్ చేశారు ఆయన.
ప్రమాదవశాత్తు మరణించిందని వార్త వచ్చింది, కానీ ఇది అబద్ధం. ఇది కావాలని ప్లాన్గా చేసి ఈ లోకంలో మనిషిని ఉంచకూడదు అని కక్ష కట్టి రెక్కి నిర్వహించి మరీ మా బ్రదర్ని చావుకి కారణమయ్యారు. ఈ దోషులు ఎవరైనా సరే చట్టపరంగా ఈ పోలీసు వారు చిత్తశుద్ధితో పనిచేసి మా కుటుంబానికి న్యాయం చేయాలని నేను ఈ పత్రికా ముఖంగా కోరుతున్నాను.
దాని మీద మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. అది జరిగిన విధానం రాంగ్ రూట్లో వచ్చి అతను కావాలని యాక్సిడెంట్ చేశాడా అనే అనుమానం మాకు వ్యక్తమవుతుంది. ప్యాసింజర్ సీట్లో ఉన్న మా నాన్నగారికి ఎదర కావాలని ఉద్దేశపూర్వకంగా అతను గుద్దినట్టు అనిపిస్తుంది తప్ప పొరపాటున జరిగిన యాక్సిడెంట్ కింద మాకు అనిపించడం లేదు. అలాగే ఈ ఏదైతే ఉందో విచారణ పూర్తి నిష్ప ఎటువంటి తప్పుడు దొల్లకుండా నిష్పక్షపాతంగా నిర్వహిస్తారని సిబిసిఐడి ఎంక్వైరీ.